Rava laddu చూడంగానే లొట్టలు వేసుకుంటూ తినాలనిపిస్తుందా? ఈ రవ్వని బొంబాయి రవ్వ తీసుకొని పెన్నంపై కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా దోరగా స్మెల్ వచ్చేంత వరకు మంచిగా సన్న మంట మీదనే, మీడియం ఫ్లేమ్ మీదనే మనం ఇలా వేయించుకోవాలి. ఇలా స్మెల్ వచ్చినాక కొంచెం కొబ్బరి పొడి వేసుకొని అలాగే ఒక 5 మినిట్స్ బాగా దోరగా వేయించుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని చక్కెర వేసుకొని అందులో ఒక 5-6 యాలక్ బుడ్డలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర తీసుకుంటున్నాను నేను. ఇలా చక్కెర మొత్తం బొంబాయి రవ్వ మిక్స్ చేసుకొని అలాగే వేడివేడి పాలు కలుపుకొని ఇలా లడ్లు కట్టేసుకోవడం అంతే. మాకైతే బాదం పప్పు నెయ్యి తెచ్చుకున్నంత స్తోమత అయితే లేదు, కానీ నాకు రవ్వ లడ్డు తినాలనిపిస్తుందని నేను ఇలా చేసుకున్నాను. నేను ప్రెగ్నెన్సీ ఉన్నందుకు నాకు కంపల్సరీ తినాలన్నందుకు నేను రవ్వ లడ్డు ఈ విధంగా చేసుకొని నెయ్యి లేకుండా జీడిపప్పు అవేమి లేకుండా ఇలా సింపుల్గా చేసేసుకొని తినేసాను. చాలా చక్కగా వచ్చాయి కదా. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే నెయ్యి వేసుకొని వేయించుకోండి. అలాగే కట్టుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేడి చేసుకొని కట్టుకోండి. జీడిపప్పు కూడా వేసుకోండి, హెల్త్కి మంచిది. మా దగ్గర లేవని నేను వేసుకోవట్లేదు. చూసారు కదా లడ్డు ఎంత చక్కగా వచ్చిందో కదా, చాలా క్రిస్పీగా ఉంది కదా లడ్డు. ట్రై చేయండి. ఓకే, బాయ్ అండి.